ఈరోజు మహారాణా ప్రతాప్లో ఏం జరిగింది?
congress party ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అత్యంత ప్రతిష్టాత్మకంగా congress పార్టీ ప్రజలకు మాట ఇచ్చినటువంటి 6 హామీలు, 6 పథకాలను మరి ఈరోజు ప్రజాపాలన ద్వారా ప్రజలకి అందజేయాలన్న ఉద్దేశంతో ఏదైతే కార్యక్రమం రేపటి నుంచి చేపట్టబోతున్నారో దాని గురించి ప్రజలకి అవగాహన కల్పించాలని చెప్పేసి అధికారులకు మరి అదేవిధంగా వివిధ పార్టీల వారికి అందరూ కూడా అవగాహన కల్పించాలని ఒక కార్యక్రమం ఈరోజు ప్రభుత్వ పరంగా మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో చేయడం జరిగింది. మరి ఆ ఫంక్షన్ హాల్లో ఏదైతే కార్యక్రమం జరిగిందో దాంట్లో గౌరవ ఎమ్మెల్యే గారు ఫస్ట్ మాట్లాడింది. ఆయన మాట్లాడుకుంటే ఏమంటాడు, పథకాలు రావాలంటే రేషన్ కార్డులు కావాలి, రేషన్ కార్డులు లేవు ఎవరికి అంటే రేషన్ కార్డులు ఇప్పటివరకు ఎవరు లేదండి. 9 ఏళ్ళకే అధికారంలో ఎవరుండే, ఎవరు తప్పు అది? సిగ్గు లేకుండా ఇంకా ఇప్పుడు రేషన్ కార్డులు లేవు అది అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మరి ఆ రేషన్ కార్డులు ఎందుకు లేవు నీకు తెలియదా? దాని తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరికి అక్కడ ఉన్న బీజేపీ కార్పొరేటర్లు కానీ, మా congress నాయకులు కానీ, మా congress పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మరి రోహిన్ రెడ్డి గారు మాట్లాడతా అంటే ఇది మన congress ప్రోగ్రామా, నువ్వు ఎట్లా మాట్లాడతావు అది అంటే ప్రజాపాలన, నువ్వు ఇప్పుడు మీరు గడీల పాలన చేసినట్టు నువ్వు ఒక్కరిని నీ ఇంట్లో మాట్లాడుకుంటా ఎవరిని మాట్లాడింది అంటే కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. congress పార్టీ ప్రభుత్వంలో ప్రజల వద్దకే పాలన ఇచ్చినప్పుడు congress నాయకులు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, అవసరమైతే ప్రజలకు కూడా మైకులు ఇస్తాం, వాళ్ళు కూడా మాట్లాడతారు. ఆపే శక్తి కానీ ఆపే హక్కు కానీ నీకు లేదు. మరి ఏ విధంగా నువ్వు ఆపినావు? ఇప్పటివరకు ఏం జరిగిందండి? ఇప్పటి వరకు ఇప్పుడు ఏ ప్రభుత్వ పథకం తీసుకోండి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దళిత బంధు తీసుకోండి, దళిత బంధు ఎవరికి వచ్చింది? ఇటువంటి అవగాహన సదస్సు ఎప్పుడైనా అందరినీ పిలిచి పెట్టిర్రా? ఎంతమంది లబ్ధిదారులు చేరుకుంది? నడండి అంబర్పేట పోదాం, మొత్తం అంబర్పేట నియోజకవర్గంలో ఎంతమంది దళితులు, ఎంతమంది దళితులకు వచ్చింది? డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఎంతమంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? ఎంతమంది పేద ప్రజలు ఉన్నారు అంబర్పేటలో? మీరు ఏ పథకమైనా తీసుకోండి, ఎవరికన్నా సామాన్య ప్రజలకు వచ్చినాయా? కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలకే. ఇప్పుడు ఆయన చూసి ఓర్చుకోలేకపోతుండు. ఇప్పుడు ప్రజాపాలన ద్వారా ఈ ఆరు పథకాలు ఏవైతున్నాయో ప్రతి ఒక్క సామాన్య పౌరునికి మరి వస్తాయి, వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఒక అక్కసు లేదు, ఉట్టి మాకే కావాలి, మేము చెప్పిన వాళ్ళకే రావాలి అని చెప్పేసి మీరు అనుకుంటే ఇది గడీల పాలన నడచలేదు, congress ప్రజాపాలన నడుస్తుంది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి ఇంతకుముందు చేసినట్టు చేస్తా అంటే నడవదు, చూస్తూ ఊరుకున్నకి ఇప్పుడు ఎవరు లేడు.
అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటి చెప్పారు.
ఖచ్చితంగా
ఎక్కడైతే congress ఎమ్మెల్యే ఓడిపోయారో అక్కడ congress క్యాండిడేటే అక్కడ ఈ సంక్షేమ పథకాలు అందించాలనేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా.
రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు, మీరు అన్న మాట 100% వాస్తవము. అయినా కానీ congress పార్టీ పెద్ద మనసుతోని అంబర్పేటలో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసేసి అందరినీ కలుపుకొని పోదామన్న ఉద్దేశంతో ఈరోజు బీజేపీ కార్పొరేటర్లను కూడా, బీజేపీ ముఖ్య నాయకులు కూడా, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళని కూడా పిలవడం జరిగింది. అందరూ కలిసి పనిచేసుకోవాలి, ప్రజలకి సేవ చేస్తున్నాం. ఇప్పుడు రాజకీయాలు కాదు, ఎన్నికలు లేవు. ఇప్పుడు అందరం కలిసికట్టుగా ఇప్పుడు ఏ పార్టీ వాడైనా కానీ అంబర్పేట వాసి కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా పనిచేసుకోవాలి. కానీ ఈ విధంగా నేనేం మాట్లాడతా ఇంకొకటి మాట్లాడొద్దు అంటే ఇక్కడ గడిల పాలన నడుస్తలేదు, మీ దొరపాలన నడుస్తలేదు, ఇక్కడ ప్రజాపాలన నడుస్తుంది.
ఓకే, రేపు జరగబోయే ప్రజాపాలన ఏదైతే 6 గ్యారంటీల గురించి ప్రజలకు ఏం సూచన ఇస్తున్నారు?
రేపటి నుంచి మనకు అంబర్పేట నియోజకవర్గంలో ఉన్న 5 డివిజన్లలో మన మున్సిపల్ అధికారులు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ, గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరూ కూడా ప్రతి డివిజన్లో మరి రెండు రెండు గ్రూపుల లాగా ప్రజలకి అందుబాటులో ఉంటూ మరి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ప్రజలకి ఈ గ్యారంటీ స్కీమ్లు అవసరం ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా అర్హులే. మీ పార్టీలకు అతీతంగా ఎవరైనా రావచ్చు. ప్రతి ఒక్కరు వచ్చి మీరు దరఖాస్తు చేసుకుంటే ఈ జనవరి 6 వరకు మీకు సమయం ఉంది. తప్పకుండా 6 తారీఖు లోపల అందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి ఒక్కరిని ఆదుకునే మరి బాధ్యత congress పార్టీ ప్రభుత్వం అని చెప్తే లేదు.
అంటే ఏమైనా కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారా లేకుంటే మీ సేవా కేంద్రాలు ద్వారా చేస్తున్నారా?
మీ సేవా కేంద్రాలు కాకుండా కౌంటర్సే ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేస్తున్నారు.